తెలంగాణలో ఉద్యోగ పెన్షనర్లకు శుభవార్త. రేపు ఉద్యోగ సంఘాలతో ప్రభుత్వం మీటింగు. అవును, ఇప్పుడే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఉదయం ఉద్యోగ సంఘాలతో మీటింగ్ అయితే పెడుతున్నామని చెప్పేసి, ఉద్యోగ సంఘాలందరికీ కూడా ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చామని చెప్పేసి ఈయనైతే తెలియచేయడం జరిగింది. ఉద్యోగ సంఘాలకు చెల్లించిన బకాయిలు ఏవైతే ఉన్నాయో ఉద్యోగుల సమస్యల పరిష్కారం మా ప్రభుత్వ బాధ్యత, సానుకూలంగా స్పందించి సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పారని చెప్పేసి భట్టి విక్రమార్క అయితే తెలియజేయడం జరిగిందనమాట. గత కొన్ని సంవత్సరాలుగా బకాయిలు పెరిగిపోవడంతో అన్నీ ఒకేసారి చెల్లించలేకపోతున్నాం. ఎక్కువ కాలం పెండింగ్లో ఉంచకుండా పెట్టకుండా ఉద్యోగులకు సంబంధించి సమస్యలను పరిష్కరించాలనే ఉద్దేశంతో మనం క్యాబినెట్ మీటింగ్ కంటే ముందుగానే ఉద్యోగ సంఘాలతో ఉద్యోగ సంఘాలతో చర్చించాలని నిర్ణయించినట్లు తెలిపామని చెప్పేసి అన్నారు. ఉద్యోగులు ప్రభుత్వంలో భాగ భాగస్వాములు కాగా ప్రజలు అంటే ప్రజాప్రభుత్వం భావిస్తుందని వీరు అన్నారు. ప్రజలకు చేయాల్సిన పనులు, అందించాల్సిన సంక్షేమ కార్యక్రమాలు ఎంత ముఖ్యమో ఉద్యోగులకు సంబంధించి చేయాల్సినవి కూడా అంతే అని, అందువల్ల ఉద్యోగ వ్యవస్థకు ఇవ్వాల్సిన ఇవ్వాల్సినవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రాధాన్యతగా భావిస్తుందని చెప్పేసి ఆయన అయితే అన్నారు. సో ముఖ్యంగా క్యాబినెట్ మీటింగ్ సమావేశానికి ముందు ఉద్యోగ సంఘాలతో సమావేశం అవుతామని చెప్పేసి ఈయన అయితే తెలియజేశారన్నమాట. సో మనకి ఉద్యోగ సంఘాలతో మీటింగ్ అయితే ఉంది ఉదయం. ఇదే అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.